తిరుపతిలో 3.6 ఎకరాల విస్తీర్ణంలో తుడా టవర్స్ నిర్మాణం చేపట్టినట్లు తుడా వైస్ చైర్మన్ పర్సన్ మౌర్య తెలిపారు. అన్నమయ్య కూడలి వద్ద 13 అంతస్తులతో ఈ నిర్మాణం జరుగుతుందని ఆమె వెల్లడించారు. మొత్తం 230 ప్లాట్లతో తుడా టవర్స్ నిర్మిస్తామని, 2026 మార్చి నాటికి వీటిని పూర్తి చేస్తామని మౌర్య తెలిపారు. ఆసక్తి కలిగిన వారి కోసం రెండు మోడల్ ప్లాట్లను అందుబాటులో ఉంచినట్లు వివరించారు. నాణ్యతలో రాజీ లేకుండా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తుడా టవర్స్ నిర్మాణం చేపడుతున్నామన్నారు.
తుడా కింద మనం తుడా టవర్స్ రాయల్ నగర్లో అన్నమయ్య సర్కిల్ దగ్గర 3.6 ఏకర్స్లో మనం అరౌండ్ 8 lakh SFTలో తుడా టవర్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అది 13 ఫ్లోర్స్. అందులో ground and first floor commercial space, second, third, fourth floor office space and partly residential apartments ఉంటాయి. దీన్ని మనం మార్చ్ 2026 మార్చ్కి కంప్లీట్ చేయాలనేసి స్కెడ్యూల్ పెట్టుకున్నాము. దీని ఆక్షన్ మనము మార్చ్ 8 నుంచి వెళ్తున్నాము. ఇవన్నీ టోటల్ 2 BHK 34, 3 BHK 123, 4 BHK 24, 181 flats auction చేయడం జరుగుతుంది. అప్పుడే మనం ఈ commercial space and office space కూడా ఆక్షన్ చేయడం జరుగుతుంది.